అనకాపల్లి పట్టణానికి కేవలం పది నిమిషాల దూరంలో ఉన్నటువంటి, పది కిలోమీటర్లు కూడా ఉండదండి దూరం, సిరసపల్లి అనేటటువంటి గ్రామం. ఈ గ్రామంలో వెలసినటువంటి చింతామణి గణపతి దత్తక్షేత్రం. ఈ క్షేత్రంలో మనం ఉన్నాము. ఈ క్షేత్రంలో కార్యసిద్ధి ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. ఇక్కడ వేంచేసినటువంటి కార్యసిద్ధి ఆంజనేయ స్వామిని మనం దర్శించి ఈ విధంగా పూర్ణ ఫల దీక్ష కట్టుకున్నట్లయితే కనుక మనం కోరుకున్నటువంటి ముఖ్యమైన కోరిక ఒకటి తీరుతుంది. ఆ కోరిక న్యాయబద్ధమైనది అయి ఉండాలి, ధర్మబద్ధమైనది అయి ఉండాలి. మేము వచ్చేసాం, ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాము, పూర్ణ ఫల దీక్ష కట్టేసుకున్నాము, ఫలానా వాడు ఏదో అయిపోవాలి అని చెప్పేసి కోరుకున్నాము అంటే భగవంతుడు ఒప్పుకోడండి. ఒకవేళ మీరు బలవంతం చేసి ఒప్పించినా దానివల్ల భవిష్యత్తులో మళ్ళీ మీకే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కావున ధర్మబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి కోరిక ఒకటి కోరుకుని ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి వద్ద పూర్ణఫల దీక్ష తీసుకుని పదహారు రోజులు ఉంటుందండి. కొన్ని చోట్ల పద్దెనిమిది రోజులు చేస్తారు, నలభై రోజులు కూడా చేసే సాంప్రదాయం ఉంది. ఇక్కడ పద్దెనిమిది రోజుల పాటు చేస్తూ ఉన్నారు. ఆ విధంగా పూర్ణ ఫలదీక్ష సంకల్పం చేసుకుని ఇక్కడ కట్టవలసి ఉంటుంది. సంకల్పం రోజున మీ కోరిక ఏమిటో మీరు అక్కడ అర్చకులకు చెప్పి సంకల్పంలో చెప్పించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వారు మీకు మంత్రం ఇస్తారు. ఆ మంత్రం రోజు జపం చేసుకుని ప్రదక్షిణలు చేసుకుంటూ చిన్నపాటి నియమాలు ఉంటాయి. అవి పాటిస్తే కనుక మీకు నెరవేరని ఆ యొక్క కోరిక ఏదైతే ఉందో అది తీరుతుంది. పురాణోక్తమైనటువంటి గొప్ప పూర్ణఫల దీక్ష, కార్యసిద్ధి పూర్ణఫల దీక్షను పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మనందరికీ అందించారు. సద్వినియోగం చేసుకుందాం. ఓం నమో హనుమతే నమః.